నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పట్టకూడదు. లేవీయకాండం పంతొమ్మిది పదిహేడు. పగ చల్లారాలంటే పగ ఒక మనిషి చేత ఎలాంటి హానినైనా తలపెట్టేలా చేస్తుంది. పగ పట్టడానికి ఇతరులు చేసిన హాని ఒక కారణం కావచ్చు, లేక ఇతరులు మనకంటే బాగుపడుతున్నారు లేదా ఎదిగిపోతున్నారు అనే భావం వలన కలిగిన ఈర్ష్య కావచ్చు. హేబెలు అర్పణ అంగీకరించబడినందుకు కయీను తన తమ్ముడి మీద పగపట్టాడు. ఆ పగ అతని హృదయాన్ని అగ్నిలా మండించింది. ఆ పగను దేవుని నుండి వచ్చిన జ్ఞానంతో నియంత్రించుకోలేక భూలోక సంబంధమైన జ్ఞానంతో ప్రతీకారం తీర్చుకున్నాడు. దేవుని నుండి వచ్చిన జ్ఞానము హృదయంలో ఉన్న పగను చల్లారుస్తుంది, ప్రతీకారానికి బదులు ప్రేమించేలా చేస్తుంది. ప్రార్థన. దేవా, మీ జ్ఞానము చేత మేము నియంత్రించబడి మా హృదయములలో ఉన్న పగను ప్రేమగా మార్చండి. ఆమేన్. నేటి సూక్తి: పగ తీర్చుకోవడానికి బదులు ప్రేమిద్దాం, ప్రతీకారానికి బదులు ప్రార్థిద్దాం.